బాలీవుడ్లోకి ఎలా వెళ్ళారు? తమిళ్లో కూడా చేశారు కదా మీరు?
తమిళ్ భాష రజనీకాంత్ సినిమా.
హ్మ్.
ఇప్పుడు మా గురుగారు రాజు మాస్టర్ ఉండే, ఫైట్ మాస్టర్.
హ్మ్.
సో ఆయన స్టోరీ డిస్కషన్లో రజనీకాంత్ మంచి క్లోజ్ నాకు. రజనీకాంత్కు చెప్పాడు ఏమని, సార్ అది క్యారెక్టర్ నర్సింగ్ యాదవ్ ఇరుకా సార్ హైదరాబాద్లో రొంబ పెరియ మ్యాన్ అది ఇది అంటే కొద్దిగా రికమెండ్ చేశారు. సో నన్ను పిలిచారు మద్రాసు. పిలిస్తే నేను వెళ్ళా. నేను రాజు మాస్టర్ అక్కడ ఉన్నాడంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇద్దరం కలిసి సురేష్ కృష్ణ డైరెక్టర్ వెళ్ళి వాళ్ళ ఆఫీస్లో కూర్చుంటే రజనీ సార్ ఫస్ట్ టైం నాకు, సార్ ఇవ్వు నర్సింగ్ యాదవ్, ఓహో నర్సింగ్ నల్ల ఇరుకా నల్ల personality, okay okay character fix
హ్మ్.
అన్నాడు.
హ్మ్.
ఆయన తర్వాత డైరెక్టర్ రఘువరన్ రైట్ హ్యాండ్ ఉంటాను నేను సినిమాలో, మంచి క్యారెక్టర్, సోలో ఫైట్ నాది రజనీకాంత్ది క్లైమాక్స్ కత్తితో ఫైట్ ఉండే ఆయనతోటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే స్టార్ట్ ను ఎండ్ ఉంది, ఎండ్లా ఆయన నన్ను తంతాడు, తంతే కత్తి పైన తగిలి నాకు కుచ్చుకుంటాడు.
హ్మ్.
ఒక ఐడెంటిటీ మంచి క్యారెక్టర్. ఒక రజనీకాంత్ అప్పట్లో చావడము, ఆయనతో ఫైట్ చేయడం అంటే గ్రేట్.
హ్మ్.
సో అలా ఆయన పిలిచి ఇప్పించారు.
హ్మ్. బాలీవుడ్‌లో?
ఇక బాలీవుడ్ అంటే ప్రేమ ఖైదీ ఒకటి ఈయనది.
హ్మ్.
మళ్ళీ ఆ తర్వాత అది చేసా, ఏది మన బాబీ డల్ది తెలుగులో వచ్చింది అది కూడా, గులాబీ సినిమా అది హిందీలో బాబీ డల్ చేశాడు, దాంట్లో చేశాడు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఆయన డైరెక్టర్ మంచోడు ఉండే ఆయన కూడా చూశాడు ఇక్కడ చూసి
హ్మ్. ఇక్కడ ఇక్కడ మూవీస్ చూసి పిలిచారు.
తెలుగులో తెలుగు నేను ఎందుకమ్మా దేవుడు ఒకటి నా గాడ్ గిఫ్ట్ అమ్మా ఇది.
హ్మ్. హ్మ్.
నా తల్లి, నేను ఏ జన్మలో పుణ్యం చేశానో నా తల్లి లాంటి ఆమె కడుపులో పుట్టి నన్ను ప్రతి ఒక్కళ్ళు లైక్ చేస్తాడమ్మా.
హ్మ్.
సీఎం కానీ ఎవరైనా కానీ, కేటీఆర్ మన దోస్తు, మన కిరణ్ కుమార్ నా దోస్తు ఉండే.
హ్మ్.
దోస్తు అంటే ఫేస్లో అట్లా ఉన్నది అట్రాక్ట్. ఏ నర్సింగ్ బాగున్నావా అంటారు, అన్న బాగున్నాను అంటారు. అట్లా మర్యాదగా ఉంటా నేను అందరితో, ప్రతి ఒక్కరు మినిస్టర్లు కానీ ఆర్టిస్టులు కానీ ఎవరైనా కానీ.
హ్మ్.
ఈవెన్ ధర్మేందర్ నా ఫ్రెండ్ ఉండే, ఆదాది నాది రాత అని ఓ హిందీ సినిమా చేసి ఆయనతో.
హుహు. హ్మ్.
అట్లా ఇప్పుడు అమీర్ ఖాన్ గజనీ సినిమాలో చేశా, అమీర్ ఖాన్ది గజనీ.
హ్మ్. హ్మ్.
ఇట్లా అందరితో మంచిగా ఉంటా నేను, నాకు మంచి పేరు.
మీది లవ్ మ్యారేజ్ అంట కదా? హ్మ్. ఎలా జరిగింది? ఎక్కడ చూసారు? ఇంత ఇంత మీరు ఎలా అంటే ఇంత గంభీరంగా ఉండే ఆయన్ని ఆవిడ ఎలా లవ్ చేసింది?
నీకు చెప్పా కదా స్కూల్ లైఫ్లో నేను చాలా డేంజర్ మనిషి ఉంటే.
హ్మ్.
మా ఫ్రెండ్ ఉండే ఒక లేడీ, అంటే నా గర్ల్ ఫ్రెండ్ అనుకో, గుజరాతీ అమ్మాయి. ఆమెకి నేను 10th class కూడా పాస్ చేయించా. పాస్ అంటే నా పనేం తెలుసా, ఎగ్జామ్ పేపర్ తెచ్చేటోడిని నేను, ఎగ్జామ్ హాల్లో పోయి నేను రాపిచ్చేటోడిని. అంత డేర్ అంటే అర్థమైపోయింది వచ్చు మీకు, అర్థమైందా? అలా చాలా చేసి చేసి మా ఒక అంటే అప్పుడు నేను 15-16 ఇయర్స్ ఉన్నా. చాలా రఫ్, ఎట్లా అంటే ఇట్లా తిరిగి ఉండి అలా తిరిగి ఉండి పిలిచి ఇట్లా తిరగొద్దు, ఇట్లా ఉండాలి, జీన్స్ ప్యాంట్ వేయాలి, అట్లా మంచిగానే నన్ను ఒక మోల్డ్ చేసింది ఆమె అమ్మాయి.
అమ్మాయి.
అలా చేసేమైంది వెళ్ళిపోయింది ఆమె అమెరికా
చదువుకోవడానికి వెళ్ళిపోయింది.
చదువుకోవడానికి వెళ్ళిపోయింది. చదువుకోవడానికి కాదు, వాళ్ళ మదర్ ఫాదర్ అక్కడే ఉంటారు, గుజరాతీ అమ్మాయి. ఇక్కడ ఉండే మా ఇంటి ముందర వాళ్ళ బ్రదర్ దగ్గర ఉంటుండే. ఏదో జరిగిపోయింది. జరిగిపోయినాక ఆమె వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయిన తర్వాత నా పాస్పోర్ట్, అప్పట్లో నా పాస్పోర్ట్ ఆమె తీసింది, అది కూడా తీసుకెళ్ళిపోయింది.
తీసుకెళ్ళిపోయింది మీ పాస్పోర్ట్?
అంటే నేను పిలుస్తాను అక్కడికి వెళ్ళి, నేను కూడా సెటిల్ అవుతా, నువ్వు కూడా సెటిల్ అయిపోవు, అన్నీ ఓకేలే అని. అప్పట్లో 30 years back, 25 years back. Letter రాలేదు, ఏమీ రాలేదు. అక్కడ పోయిన తర్వాత కొద్దిగా పాష్ అమ్మాయి ఉండే ఆమె. సో అలా రిలే ఎవరో తెలిసిన వాళ్ళతో మ్యారేజ్ చేసుకున్నాం. ఇక నాకు పిచ్చెక్కిపోయి నేను ఇక మ్యారేజే చేయను అంటే వదిలేసా. 40 ఇయర్స్ తర్వాత, 40 ఇయర్స్లో పెళ్లి చేసుకున్నాం. 41లో నాకు కొడుకు పుట్టాడు. ఇప్పటి మ్యారేజ్. సో నేను అప్పటి నుంచి నేను మ్యారేజ్ చేసుకున్నాని ఒట్టు తినేసా, వదిలేసా. వదిలిన తర్వాత మా తమ్ముడు మ్యారేజ్ అయింది. వాడు వచ్చాడు నాకు మ్యారేజ్ చేసుకుంటా అంటే చేసుకోపోన్నా. నన్ను నలుగురు సిస్టర్ల మ్యారేజ్ చేసేసా. వాడు మ్యారేజ్ అయింది, వాడికి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు, అన్నీ అయిపోయింది. నేను చేసుకోను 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 అంటే నా అదే పట్టుదలతో ఉంటే మా మదర్ ఏం చేసిందంటే, మా మదర్ కొద్దిగా సిక్ అయిపోయింది. నేను అమ్మ అంటే చాలా ప్రేమిస్తానమ్మా, నేను అమ్మ కోసం చాలా చేశా, చాలా అంటే మా ఏరియాలోనే ప్రతి ఒక్కటి నోట్లో ఒకటే, నర్సింగ్ యాదవ్ వాళ్ళ అమ్మని బాగా చూసుకుంటాడు అంతే, వేరే కోట్ల ఆస్తి కాదు ఏం కాదు. సో మా మదర్ ఏం చేసింది, ఒక దినము షూటింగ్కి వెళ్ళి ఇంట్లో కూర్చున్నా. కూర్చుంటే నా చేయి పట్టుకుంది. సినిమా స్టోరీ నాది కూడా తీస్తా ఒక రోజు, చాలా పెద్ద స్టోరీ నాది, రైటర్ని పెట్టి తీపియాలి. సో మా మదర్ నా చేయి పట్టుకుని ఏం చేసింది, ఇలా పట్టి పెళ్లి చేసుకోరా, అందరిది పెళ్ళి అయిపోయిందిరా, చెల్లెళ్ళది అయిపోయింది, తమ్ముంది అయిపోయింది, నువ్వు చేసుకోరా అంటే అప్పుడే టక్కున నాకు మైండ్లో ఏమొచ్చింది తెలుసా, తిరుపతి వెంకటేశ్వర స్వామి, మా అమ్మ కనుక 5 రోజుల్లో మంచిగా అయితే నేను తిరుపతికి వస్తాను, చాలా సీరియస్ ఉండే
హ్మ్. హ్మ్.
అని మనసులో మొక్కేశానమ్మ.
హ్మ్.
ఇది నిజమైన మాట చెప్తున్నాను నేను నీకు, మీరు ఎవరైనా తప్పు అనుకుంటే అది మీ ఇష్టం అని ఏం చేశాను, ఇక ఫుల్ కేర్ హాస్పిటల్లో ఉంది, నాంపల్లి కేర్లో.
హ్మ్. హ్మ్.
ఈ ఉన్న దేవుళ్ళన్నీ మొక్కేశానమ్మా ఆ రోజు 2-3 డేస్.
హ్మ్.
5వ 6వ రోజు టక్కున మంచి హెల్ప్ లేచింది, నిలబడి స్నానం రెడీ అయిపోయింది.
అబ్బా! హ్మ్. ఏం బాగలేకుండా ఉండేది?
ఆమెకు అస్తమా చాలా ఉండే ఆమెకు, అర్థమైందా?
హ్మ్. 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 హ్మ్.
చాలా నేను కమ్సే కమ్ 20 lakhs ఖర్చు పెట్టా, అన్నీ చెకప్ చేయించడం అది ఇది చాలా ఇది ఉండే, అర్థమైందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
యాక్సిడెంట్ అయ్యి కాలు ఇరిగిందండి ఏదన్నా. సో ఇమీడియట్ లేచిలో పడ్డదమ్మా.
హ్మ్.
సీరియస్ డాక్టర్ 24 hours అన్నాడు.
హుహు.
24 hours లోపల మంచిగా ఉంటేనేమో మంచిగా ఉంటే, లేకుండా అయిపోయింది. నాకు ఈ మాట అనగానే ఆమెను చూసుడు నా మనసులో దేవుణ్ణి తిరుపతి దేవుడా అంటే
హ్మ్. హ్మ్.
మొక్కేసి ఇక 2-3 days మందులు అది చేశారు, రైట్ అయిపోయింది, నడవడం స్టార్ట్ చేసింది.
హ్మ్.
ఇక నా పక్కన మా కుర్రోడు ఉండే అసిస్టెంట్, అన్నా నువ్వు మొక్కావు కదా దేవుని దగ్గరికి వెళ్దాం అంటే ఇమీడియట్ కార్ తీరా అన్న.
హ్మ్.
నేను నా మదరు, ఆ అబ్బాయి బాలాజీ అంటూ మూడు, ఈ నలుగురం తిరుపతి వెళ్ళిపోయామండి.
హ్మ్. హ్మ్.
తిరుపతి వెళ్ళే ముందు నాకు ఫోన్ వచ్చింది, మా ఫ్రెండ్ ఉంటాడు అక్కడ, అన్న మ్యారేజ్ ఉందన్న నువ్వు ఎలాగైనా అటెండ్ కావాలి.
హ్మ్.
నేను ఓకే రాబాయ్ వెళ్ళిపోయా. మ్యారేజ్కి వెళ్ళానమ్మా. వెళ్తే ఇప్పుడు మా మిస్సెస్ ఉంది కదా, నాకు అందరు అప్పట్లోనే ఫ్యాన్స్, అందరూ వచ్చి ఫోటోలు తీస్తున్న ఈ అమ్మాయి వచ్చి చూడు అది ఇది చేసింది.
హ్మ్. హ్మ్.
చేసే వరకు నేను చూసి కొద్దిసేపు 2-3 సార్లు 3 సార్లు చూసేసా, వదిలేసా.
హ్మ్.
వదిలేసి ఆ అమ్మాయి వెళ్ళేటప్పుడు నా ఫోన్ నెంబర్ ఇచ్చింది, నా ఫోన్ నెంబర్ తీసుకుంది.
హ్మ్.
వెళ్ళేటప్పుడు అంటే ఇంటికి హైదరాబాద్ వచ్చేటప్పుడు
మాట్లాడలేదు. డైరెక్ట్‌గా వచ్చి ఫోన్ నంబర్ ఇచ్చిందా?
మాట్లాడింది, ఫోటో దిగింది అంతేగాని అప్పటివరకు లవ్ బిబి అనేది ఏం లేదు, రెండే మాటలలో అంతే.
ఆ! హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇక నేను హైదరాబాద్ వచ్చేసా. నేను హైదరాబాద్ వచ్చి ఇంట్లో పండుకున్నా.
హ్మ్.
నెక్స్ట్ డే ఇమ్మీడియట్ అంటే తిరుపతి నన్ను కల్పించింది, వేరేదేం లేదు. మా మదర్
హ్మ్.
ఫోన్ వచ్చింది, Vande Mataram cinema shooting 1 month
హ్మ్.
విజయశాంతిది కన్నడ సినిమా, కన్నడ తెలుగులో తీస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు రవితేజ వీళ్ళందరూ నా ఇదే ఉండే. అందులో రవితేజ ఉన్నాడు, బ్రహ్మాజీ ఉన్నాడు, నేను, విజయశాంతి.
హ్మ్.
సినిమా షూటింగ్ వచ్చింది. ఎక్కడ అది? బెంగళూరు.
హుహు. హ్మ్.
ఈ అమ్మాయి మా మిస్సెస్ బెంగళూరు.
ఓహో! ఉండేది బెంగుళూరులో. హ్మ్. హ్మ్.
అంటే అది కల్చర్ టైం ఉంటే అట్లుంది.
అదే.
ఇక ఈ అమ్మాయి ఫోన్ చేసింది నాకు నెక్స్ట్ డే హైదరాబాద్ రాగానే,
హ్మ్.
హలో బాగున్నారా అది అంటే, నేను మా అమ్మ ఇంకోటి ఏంటంటే మా కాస్టే యాదవ్ చిత్తూరు
హ్మ్. హుహు. చిత్తూరోళ్ళు. హ్మ్.
తో మాట్లాడు స్టార్ట్ చేశాం.
హ్మ్.
లొకేషన్ అక్కడ రామ్గఢ్ అని షోలే సినిమా తీశారు. ఇక్కడ క్లైమాక్స్ 15 రోజులు క్లైమాక్స్ తీశారు. అక్కడ షూటింగ్ అంటే అక్కడ వరకు వచ్చేసింది. ఈ బండి వేసుకుని చిన్నది మోపీడ్ వేసుకుని అక్కడ నుండి 20 కిలోమీటర్.
స్కూటీ యేసుకొని. ఆ! మోపెడ్ యేసుకొని. ఆ!
ఇక ఇలా 2-3 డేస్ నడుస్తూనే ఉంది, నడుస్తూనే ఉంది. మంచి క్లోజ్ అయ్యాం. లవ్ అనేది స్టార్ట్ అయింది.
హ్మ్.
ఆ లవ్ అంటారో గాడ్ గిఫ్ట్ అంటారో ఏమంటారు.
హ్మ్.
అప్పట్లో మా మిస్సెస్ కంప్యూటర్ ఇంజనీర్, అక్కడ సాఫ్ట్వేర్ చేస్తుంది కంపెనీలో, మైక్రో లెవెట్లో పనిచేస్తుంది, బీటీఎం మైక్రో లెవెట్లో.
హుహు. హ్మ్. హ్మ్.
మాట్లాడేసాము, అయిపోయింది సినిమా అయిపోయింది. నేను వచ్చేసా హైదరాబాద్. వచ్చిన తర్వాత మళ్ళీ నేను తిరుపతికి పోయినా.
హ్మ్.
అంటే సడన్ పని ఉండే, మా ఫ్రెండ్స్ తీసుకెళ్ళిపోయాను. అక్కడికి ఏం చేసిందంటే ఇంట్లోంచి నేను అక్కడికి వచ్చినానంటే సామాన్ తీసుకొని వచ్చేసింది. నేను కూడా హైదరాబాద్ వచ్చేసి
హ్మ్.
తిట్టా నేను, సాధు చూడమ్మా నేను పోతా హైదరాబాద్, మా ఫ్యామిలీని తీసుకొని మీ ఇంటికి వస్తా, వచ్చి మాట్లాడదాం, ఎందుకంటే నాకేందంటే గ్రాండ్గా చేయాలి మంచిగా చేయాలన్నట్టు ఉండే అని చెప్పిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నీ ప్రాబ్లం ఏముందంటే ఆస్ట్రేలియాలో ఇలా మా బామ్మర్ది ఉంటాడు, వాడేదో ఆ అబ్బాయిని చూశాడు, వాడు వాళ్ళ ఫాదర్కు చెప్పాడు ఏమని ఇట్లా మ్యారేజ్ చేసుకున్నా అబ్బాయి ఫోటో పంపుతున్నా, వీళ్ళు ప్లానింగ్లో ఉన్నారని అమ్మాయికి తెలిసిపోయింది.
హ్మ్. హుహు. హ్మ్.
పరిగెత్తుకుంటూ వచ్చిందే, మా నాన్న తిరుపతి నుంచి బెంగళూరు వెళ్ళిపో, ఇవన్నీ నేను చేయ, మళ్ళీ నేను బ్లేమ్ అయిపోతా, ముందే నేను మంచోని, మంచి పేరు లేదు నాది హైదరాబాద్లో.
హ్మ్. హ్మ్.
కానీ ఒక్కటి ఏంటంటే నేను లక్కీ, ఇప్పుడు చెప్తున్నా, మా భార్యను మెచ్చుకోవాలంటే ఏంటంటే తెలుసా, నా గురించి అన్నీ తెలుసు,
హ్మ్. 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 హ్మ్.
అయినా కూడా నువ్వే కావాలని.
హ్మ్.
చాలా ఫేమస్ మనిషిడు, హైదరాబాద్లో చాలా ఇదున్నాడు, వాడు చాలా డేంజర్ మనిషి కూడా తెలుసు.
హ్మ్.
నేను అక్కడే ఆమె మీద ఇంప్రెస్ అయ్యా.
హ్మ్.
ఇన్ని తెలిసి కూడా అలా తిరుపతిలో ఎవరు మ్యారేజ్ కల్లా వాళ్ళు కూడా చెప్పారంట ఈ అమ్మాయికి, ఓ నర్సింగ్ యాదవ్ అంటే పెద్ద.
హ్మ్.